ఆపద కలిగింది ఆ హాలాహలం తరువుకొచ్చేస్తోంది భయపడి పరిగెత్తుకొచ్చాం శంకర మీరు తెప్ప ఎవరు కాపాడతారు కాపాడండి అసలు శివ స్వరూపం అంటే ఎలా ఉంటుందో చెప్పారు దేవతలప్పుడు అగ్ని ముఖంబు పరాపరాత్మకమాత్మ కాలంబు గతి రత్నగర్భ పదము శ్వసనంబు నీ యూర్పు రసర జలేషుండు దిశలు కర్ణంబులు దివము నాభి సూర్యుండు కన్నులు శుక్లంబు శలిలంబు జటరంబు జలధులు చదలు శిరము రోమచేయుము శల్యంబులు అద్రులు మానస అమృతకరుండు చందములు ధాతువులు ధర్మసమితి హృదయ పంచకము శివాఖ్యయై స్వయం ఈశ్వర మీరు అరవై మూడు లీలామూర్తులు గ్రహించారు కాబట్టి కట్టెదుట ఒక రూపంతో కనపడతారు ఆయన వినా కష్టాన్ని తీర్చగలిగిన వాడు ఒకడు ఉండడు లోకానికంతటికీ కష్టం రానివ్వండి ఆయన ఒక్కడే అది తీర్చేవాడు ఒకనకొకప్పుడు లోకానికంతటి కష్టం వచ్చింది ఎప్పుడొచ్చింది దేవదానవులిద్దరూ కలిసి వెళ్లి క్షీరసాగర మధనం చేశారు అమృతం దొరకాలి అని క్షీరసాగర మధనం చేస్తే ఎంత చప్పుడు వచ్చింది అంటేట మందర పర్వతాన్ని దిగి దింపి వాసుకుని చుట్టి ఆ పాలసముద్రాన్ని చిలుకుతుంటే ధ్యాన్ నిష్టలో ఉన్న చతుర్ముఖ బ్రహ్మగారు లేచి పాలవెల్లి లోపల అప్పటికప్పటికి మందరాగము తిరుగన్ చప్పుడు నిండెల జండము చెప్పిడిదే మధుని చెవులు చిందరగొనియన్ ఆలో లోపల నాలో బుట్టె అవనీనాథ ఆ పాలసముద్రాన్ని చిలుకుతూంటే వచ్చిన చప్పుడికి రెండు చెవులు మూసుకొని బ్రహ్మగారు తామర పువ్వులోంచి లేచి అబ్బా ఏమిట్రా చప్పుడు అంత ధ్వని అని అడిగట్ట పాలసముద్రాన్ని చిలుకుతున్నారు అమృతోత్పాదనం చేస్తున్నారన్నారు అమృతం రా లేదు హాలాహలం వచ్చింది అది అరణ్యాల మీదకి విడితే అరణ్యాలు కాలిపోయి సముద్రం మీదకి కడితే సముద్రాలు ఇంకిపోయి నదుల మించి విడితే నదులన్నీ ఆవిరైపోయాయి పట్టణాల మీద కడితే పట్టణాలు ధ్వంసమైపోయాయి ఇప్పటి వరకు అమృతం కోసం అని చెప్పి హాలాహలాన్ని ఉత్పాదనం చెయ్యాలని క్షీరసాగర మధనం చేస్తున్నటువంటి ఈ దేవదానవులందరూ కూడా తమ తమను తాము రక్షించుకోవడానికి వేరొక మార్గం తెలియక గబగబా పరిగెత్తుకుంటూ శని కైలాసము చొచ్చి శంకర నివాసద్వారముంజేరి ఈశని దవ్వారిక లడ్డుపడ్డ దొచ్చి కుయ్యో ముర్రో విను మాలింపము చిత్తగింపు దయన్ వీక్షింపుమన్ శంభుజాన ముఖ్యుల్ కని రక్తరక్షణ కళా సంరంభునిన్ శంభుని అర్థరక్షణ కళా సంరంభుని ఎవరైనా ఆపదలో ఉండి బాధతో ఉండి శంకరా రక్షించమని పిలిచినంత మాత్రం చేత పరిగెత్తుకొచ్చి రక్షించేటటువంటి పరమదయాలు అయినటువంటి పరమశివుని యొక్క నివాస స్థానమైన కైలాస పర్వతం దగ్గరికి పరిగెత్తి వాళ్ళందరూ లోపలికి వెళ్లబోతుంటే పార్వతీదేవితో కలిసి ఏకాంత మాసంలో ఉన్న పరమశివ దర్శనం చేయడానికి యోగ్యమైన కాలం కాదని అక్కడ ఉన్న ద్వారపాలకులు శూలాలు అడ్డుపెట్టి దేవతల్ని కూడా లోపలికి పంపించకపోతే వాళ్ళు బయట నుంచి పెద్ద ప్రార్థన చేసి ారు శివా రక్షించండి లోపల ఉన్నవాడు గబగబ బయటికొచ్చాడు ఏమిరా మీకేమాపదొచ్చిందని అడిగాడు భూ భూతాత్మ భూతీశ భూతభావన రూప దేవ మహాదేవ దేవవంగ్య ఈ లోకములకెల్ల ఈశ్వరుండవు నీవు బంధమోక్షములకు ప్రభుడ నీవు ఆర్తశరుల గురుండవు నిన్ను కోరి భజితులు కుశలమతులు సకల సృష్టిస్థితి సంహారకర్తవై విష్ణు శక్తియుతుడ వీవు శబ్ద యోనివీవు జగదాంతరత్మ వీవు ప్రాణమరయ అఖిలములకు ఈశ్వర మీరే బ్రహ్మ మీరే విష్ణువు మీరే శివుడు మీరే సమస్త శబ్దములకు యోని అటువంటి మహానుభావుడివి సమస్త శక్తులు నిన్ను ఆశ్రయించి ఉంటాయి ఈ జగత్ ఉత్పత్తి చేసినా నిలబెట్టినా ప్రళయం సృష్టించినా నీ వల్లనే సాధ్యం ఆపద కలిగింది ఆ హాలాహలం తరువుకొచ్చేస్తోంది భయపడి పరిగెత్తుకొచ్చాం శంకరా మీరు తెప్ప ఎవరు కాపాడతారు కాపాడండి అసలు శివ స్వరూపం అంటే ఎలా ఉంటుందో చెప్పారు దేవతలప్పుడు అగ్ని ముఖంబు పరాపరాత్మకమాత్మ మాత్మ కాలంబు గతి రత్నగర్భ పదము శ్వసనంబుని యూర్పు రసర జలేషుండు దిశలు కర్ణంబులు దివము నాభి సూర్యుండు కంగులు శుక్లంబు శలిలంబు జటరంబు జలజులు చదలు శిరము రోమచేయుము రోమచేయు శల్యంబుల మానస అమృతకరుండు చందములు ధాతువులు ధర్మసమితి సరసత్వమై ఈశ్వర మీరు అరవై మూడు లీలామూర్తులు గ్రహించారు కాబట్టి కట్టెదుట ఒక రూపంతో కనపడతారు అసలు మీ రూపం అగ్ని ముఖంబు అగ్ని మీ యొక్క ముఖం అగ్ని ముఖంబు పరాపరాత్మకమాత్మ పరమేశ్వర పరమేశ్వర స్వరూపానికి ఆ పరాపరాత్మకమే మీ యొక్క ఆత్మ పరాపరాత్మకమాత్మ కాలం బుగతి పరమశివుడు నడుస్తున్నప్పుడు ఆయన కాలు తీసి కాలు వేస్తే కాలం కాబట్టి పరాపరాత్మకమాత్మ కాలం బుగతి రత్నగర్భ పదము ఈ భూమి అంతా కూడా ఆయన పాదపీఠం ఆయన పాదం పెట్టుకునేటటువంటి పీఠం రత్నగర్భ పదము శ్వసనంబుని యూర్పు వాయు అంతా కూడా ఆయన నాసాపుటముల నుంచి పైకొస్తూ ఉంటుంది ఆయన విడిచిపెట్టిన ఊపిరి వాయువై తిరుగుతుంది ఈ లోకానికి వాయువు ఎక్కడి నుంచి అందుతోంది అంటే పక్కన ఉన్న మహాకాళేశ్వర క్షేత్రంలో ఉన్నటువంటి ముక్తీశ్వర లింగానికి ఉన్నటువంటి రెండు నాసారం వాయువు బయటికి వస్తూ ఉంటుంది అందుకే అభిషేకం చేసినప్పుడు ఆ పాత్ర మీద పోస్తే ఆ జలాలు ఇలా వెళ్లి ఆ ముక్కు కన్నాల్లో పడితే ముక్కు కన్నాల్లోకి వెళ్ళినటువంటి అభిషేక జలాలు గోదావరి నిధిలోకి వెళ్ళిపోతాయి ఎలా వెళ్ళిపోతాయో ఎవ్వరికీ తెలియదు కాబట్టి మహానుభావ అగ్నిముఖంబు పరాపరాత్మ కమాత్మ కాలంబు గతి రత్నగర్భపదము శ్వశలంబు నీ యూర్పు రసన జలేషుండు సమస్తమైనటువంటి జలములు నీ నాలుక రసన జలేశుండు ఇలా చందములు ధాతువులు చెప్పవలసిన అవసరమే ఉంది ఇంకా ఆయన శరీరమే ఆయన చర్మమే వేదాలు శాస్త్రాలు అన్నీ నీ యొక్క రూపమే నీ ఐదు ముఖాలే సమస్తమైనటువంటి ఉపనిషత్తులు అటువంటి స్వరూపం కలిగినటువంటి ఓ పరమేశ్వర నువ్వు తప్ప ఎవరు ఈ హాలాహలాన్ని నిగ్రహించి మమ్మల్ని కాపాడగలరు కాబట్టి నువ్వు పుచ్చుకో లంపటము నివారింపను సంపద కృప చేయ్య జయము సంపాదింపన్ సంపెడి వారివధింపను సంపారగ నీకి చెల్లు సోమార్థధరా లంపటము నివారింపను ఎవరికైనా సరే లంపటం వదిలిపోవాలంటే లంపటం అంటే అక్కర్లేకుండా నిక్కించుకోవడం కర్తవ్యములో ఒకటి ఉంటుంది నాకు ఒక కొడుకు కూతురు ఉన్నారనుకోండి నా కొడుక్కి పెళ్లి చేసేసాను నా కూతురికి పెళ్లి చేసేసాను అయిపోయింది నా కర్తవ్యం ఇంకా నేను భగవంతుని ఎందు మనసు పెట్టుకోవాలి అలా కాకుండా ఇంకా నా మనవడు నా ముని మనవడు వాళ్ళకు కూడా చదువు వాళ్ళకు కూడా డబ్బు అక్కర్లేకుండా పిచ్చపట్టి తిరిగాననుకోండి నీటి అడుగు నుంచి మొసలు వస్తుంది ఒక మృత్యు వచ్చి కాలం పట్టుకుంటే వీళ్ళు కాదు నీకు రక్షకులు నువ్వు చెప్పకుండా వదిలిపెట్టేస్తున్నావే కాలం భగవన్నామని చెప్పకుండా అది దుర్వినియోగం అయిపోయింది నీకు రక్షకులు ఉండరు తిరిగి వెళ్ళిపోతారు కాబట్టి ఈశ్వర మీ నామం పలికి మిమ్మల్ని అనుగ్రహాన్ని ఎవడు పొందాడో వాడు లంపటాన్ని నుదులుకుంటాడు లంపటము నివారింపను సంపద కృప జయము సంపాదింపన్ సంపద రావాలి అంటే పరమశివానుగ్రహం జయము కలగాలంటే పరమశివుని యొక్క అనుగ్రహం సంపద కృప చేయ జయము సంపాదింపన్ సంపిడి వారి వధింపను చంపేవాడిని చంపాలంటే నీకే సాధ్యం యమధర్మరాజు గారు చంపేవాడు ఆయన్ని చంపినవాడు పరమశివుడు ఒకడే చంపెడి వారి వధింపను సొంపారగ నీక చల్లు సోమార్ధ నీకొక్కడికే చెల్లింది శుక్లపక్షములో ఉండేటటువంటి తదియనాటి చంద్రరేఖని కిరీటంలో ధరించేటటువంటి లక్షణం అన్నవో పరమశివ నువ్వు ఒక్కడివి మాత్రమే కాపాడగలవు సకల ప్రపంచ గురుబర నిర్వాహకుడు నిన్ను చేరి పొగడ జలజ భవాదులకు సాధ్యమే ఈ సమస్త ప్రపంచాన్ని నిర్వహించేటటువంటి సమర్థులవైనటువంటి నిన్ను గురించి స్తోత్రం చేయడానికి చతుర్ముఖ బ్రహ్మగారికి శ్రీ మహావిష్ణువుకే సాధ్యం కాదు శంకరా ఇంక మేమెక్కడ స్తోత్రం చేస్తాం బాహుశక్తిను సురాసురుల్ జని అప్పాలవిల్లి మధింప ఏరి కలంఘమై హలాహలం భుజనించే చిచ్చులాగముంగ్ ప్రాణి సందోహము బ్రతగించవే దయ మా అందరికీ అమృతం తాగడానికి అవకాశం ఇచ్చి పుట్టినప్పటి నుంచి శరీరం వదిలే వరకు ముప్పై ఏళ్ల వయస్సు లోపలే ఉండేటట్టుగా యవ్వనాన్నిచ్చినా దేవతలమైనటువంటి మేమందరం ఇంకా కోరికలు పుట్టి అమృతం తాగి శరీరం పడిపోకూడదని క్షీరసాగర మధనం చేశాం క్షీరసాగర మధనం చేస్తే అమృతం రా లేదు హాలాహలం వచ్చింది శంకరాది లోకల్ని కాల్చేస్తోంది కాబట్టి దయచేసి దాన్ని మీరు పుచ్చేసుకోండి అని అడిగారు అడిగితే ఆయన గబగబా లోపలికి వెళ్ళాడు పార్వతీదేవి కూర్చుని వెళ్ళి అది శంకరుని యొక్క దయా అంటే దాని జోలికి వెళ్ళక్కర్లేదు అదే చంపేస్తోంది అందరినీ దగ్గరికి వస్తే అలాంటి హారాహలం నేను పుచ్చుకుంటానని పార్వతీదేవికి నక్ష చెప్పడానికి వెళ్ళి ఓ పార్వతి కంటే జగముల దుఃఖము వింటే జలజనిత విషపు వేడి మీ ప్రభవై ఉంటుట ఆత్తుల ఆర్తుల ఆపద గెంటించుట దాని ఫలము దానం కీర్తి మృగాక్షి తల్లిదండ్రులం లోకాలకి పార్వతీ పరమేశ్వరులం మన ఇద్దరం ఉన్నాం బిడ్డలు చూడు హాలాహలం పుట్టిందని లోకాలని కాల్చేస్తోందని ఎంత బెంగ పెట్టుకొని ఎంత బాధపడి ఎంత భయంతో ఎలా చూస్తున్నారో వాళ్ళని రక్షించద్దు మరి తండ్రినై ఇంత శక్తి ఉన్నందుకు కాపాడకపోతే ఎలా అందుకని నేను హాలాహలం పుచ్చుకుంటాను పార్వతి అయినా నీకొకటి చెప్పన పరహితము చేయున పరమహితుండకును భూత పంచకమునకు పరహితమే పరమధర్మము పరహితునకు నిదురులేదు పర్వేందు పరులకు ఉపకారం చెయ్యాలని ఎవరు కోరుకుంటాడో అలాంటి వాడి పట్ల పంచభూతములు కూడా ఉపకారం చేస్తాయి పరులకు ఉపకారం చేయడం కన్నా లోకంలో ఇంకో గొప్ప ధర్మం ఎక్కడుంది పార్వతి అందుకని పది మందికి నేను ఉపకారం చెయ్యొద్దు అందుకని హాలాహలం ఇచ్చేసుకుంటాను ఇంకొక మాట చెప్పనా హరిమది ఆనందించిన హరినాక్షి జగంబులెల్లయానందించు హరియులు జగములు మెచ్చక గరళము వారించు టప్పు కమలదలాక్షి మీ అన్నగారు ఉన్నాడే శ్రీ మహావిష్ణువు నారాయణి అన్న నారాయణ నీ అన్నగారు శ్రీ మహావిష్ణువు స్థితికర్త లోకములను కాపాడాలి ఈ హలాహలం అన్నిటినీ కాల్చేస్తుంటే ఆయన కూడా పరిగెత్తుకొచ్చాడు బావగారు బాగుంటుందా నేను ఈ లోకాల్ని కాపాడితే స్థితికర్త అయిన విష్ణువు సంతోషిస్తారు ఎక్కడున్నాయి శివకేశవ భేధాలు అర్థం లేక ఎవరో సృష్టించినవి తప్ప కాబట్టి హరిమతి ఆనందించిన హరినక్షి జగమ్ములెల్ల ఆనందించిన హరియును జగములు మెచ్చక గరళము వారించుటప్పు కమల కాబట్టి నేను ఆ హలాహలాన్ని పుచ్చేసుకుని మింగేస్తే మీ అమ్మాయి సంతోషిస్తాడు కాబట్టి ఆ హలాహలం పుచ్చుకుంటాను ఒకవేళ నేను హాలాహలం పుచ్చుకుంటే ఏమైనా అయిపోతుందేమో అనుకుంటున్నావా శిక్షింతు హాలాహలమును రక్షింతును ప్రాణికోట్ల మధుర సముక్రియన్ ఆ భక్షింతు ఆలాహలమును రక్షింతును ప్రాణికోట్ల నేను ఈ ప్రాణికోట్లనన్నిటినీ రక్షణ చేస్తాను ఈ హాలాహలాన్ని ఏదో మధుర పలం చిన్న ద్రాక్ష పండు నోట్లో పడేసుకున్నట్లు వింగేస్తాను కాబట్టి నువ్వేం బెంగ పెట్టుకోకు పార్వతి అన్నాడు అని హాలాహలం పుచ్చుకోవడానికి సిద్ధపడితే అన్ని విందిట ఆ తల్లి ఓ చిన్న చిరునవ్వు నవ్వింది నవ్వి ఆవిడని మీ ఇష్టం ఎలాక చెయ్యాలనుకుంటే అలా చెయ్యింది ఇది విన్నాడు భాగవతం చెప్తున్నప్పుడు పరీక్షిత్ గుండెలు బాధేసుకుని అడిగాడు అయ్యోయ్యో లోకంలో భర్త ఎంత వ్యసనపరుడైనా కూడా భార్య పది కాలాలు భర్త బతికుండాలని కోరుకుంటుంది తన పసుపు కుంకాలు నిలబడాలని కోరుకుంటుంది కదా అలా నిలబడాలని కోరుకోవలసిన దాంట్లో మొదటిది పార్వతీదేవి కదా అటువంటి తల్లి హాలాహలం జోలికిడితే అందరూ చచ్చిపోతున్నారని తెలిసి పరమశివుడిని ఆలాహలం పుచ్చుకోమని అలా పంపిందాయా అలా పంపచ్చా భార్య ఆవిడ ఎందుకు పంపిందని అడిగాడు అడిగితే శుకబ్రహ్మన్నారు బ్రింగిడివాడు విభుండని బ్రింగిడిది యు గరళమని యులని ప్రజకు మృంగమని సర్వమంగళ మంగళసూత్రము అంత వినదో ఆ తల్లి మింగుతున్నవాడు భర్తని తెలుసు మింగుతున్నది గరళము హాహలమని తెలుసు అయినా మింగమంది ఎందుకు మింగమందో తెలుసా నా మెళ్ళో మంగళసూత్రం ఉండగా పరమేశ్వరుడికి ఎందుకు ఇబ్బంది కలుగుతుంది అనుకుంది ఎందుకని అంటే భర్త భార్య మెడలో మంగళసూత్రం కడుతూ కడుతూ చెప్తాడు ఈ మంగళసూత్రము నీ మెడలో ఎంత కాలం ఉంటుందో అంతకాలము నేనున్నా అని గుర్తు పరమశివు మామూలుగా ఆడపిల్లకి పెళ్లి చేసి మంగళసూత్రం కట్టిస్తేనే సర్వమంగళా దేవతని ఆవాహన చేస్తాం అందులోకి పార్వతీదేవికి సర్వమంగళ అని పేరు సర్వమంగళ అన్న పేరుతో అమ్మవారిని ఆవాహన చేస్తాం ఏం మంగళసూత్రాన్ని తీసుకొచ్చి చేతికి కట్టకూడదా కడుపు కట్టకూడదా కాలికి కట్టకూడదా మెడ మీద కడతారు ఎందుకు కడతారంటే ఇక్కడ పర పార్వతీ పరమేశ్వరుల పాద ద్వందం ఉంటుంది ఆ పాద పాదద్వందం మీద మూడు ముడులు తగిలితే ఎప్పటికీ కూడా ఆ భర్త చిరాయుర్దాయంతో చక్కగా సంతోషంగా ఉంటాడు భర్త చేతిలో వెళ్ళిపోవాలని కోరుకుంటుంది తప్ప ఏ ఆడది ఇంకొక రకంగా కోరుకోదు కాబట్టి పసుపు కుంకాలు నిలబడడానికి ఆవిడికి తన మంగళ సూత్రంతో శివుణ్ణి ఎలా రక్షించుకుందో అలా అమ్మ నా భక్తని రక్షించమని చెప్పి ఏ పెళ్లి మంటపంలో ఉన్న ఏ ఆడది అంత ఉపాసన చేసిందో లేచి మంగళసూత్రాల్ని కళ్ళకద్దుకుంటోందో అని అందరి కుట్టుకల్లో మంగళసూత్రాన్ని పెట్టి తీసుకొస్తారు పెద్దలైనటువంటి వారు ఉపాసనాపరులైనటువంటి వారు పరమ భక్తి తత్పరులైనటువంటి వాళ్ళు పెళ్లి మంటపంలో ఉంటే వారి దగ్గరికి తీసుకెళ్లి మంగళసూత్రం మీద ఒకసారి చెయ్యి వేయిస్తారు వేయించి తీసుకొచ్చి అప్పుడు ఆడపిల్లమెళ్ళో మంగళసూత్రం కడతారు కడితే భర్త బతికి ఉండడమే కాదు అనుకూల దాంపత్యం సిద్ధిస్తుంది ఎందుకు సిద్ధిస్తుందో తెలుసా ఈ పైన తల ఉంటుంది ఈ క్రింద శరీరం ఉంటుంది ఈ క్రింద ఉన్న శరీరానికి ఏదైనా బాధ కలిగింది అనుకోండి తలకి చెప్పుకుంటాయి వెంటనే ఈ శరీర బాధని తల ఆజ్ఞ ఇచ్చి ఉపశమింప చేస్తుంది నేను ఇక్కడ ఇలా ఉపన్యాసం చెప్తుంటే నా కాలు వెనక ఏదో పురుగు కుడుతోంది అనుకోండి ఆ చర్మం వెంటనే చెప్పుకుంటుందయ్యా ఇక్కడ ఏదో పురుగు కొరికేస్తోంది అని చెప్పుకుంటుంది ఉపన్యాసం చెప్పడానికి కావలసినటువంటి భావాలని అందిస్తూనే ఈ కాలిని రక్షించడానికి వెంటనే మెదడు ఆజ్ఞయిస్తుంది ఓ ఎడంకాల నువ్వు గుంభనంగా పంచచాటు నుంచి వెనక్కి వెళ్లి కుడిపాదం వెనక అతలో ఒకసారి వేళ్లతో రుద్దు ఆ పురుగు పడిపోతుంది అక్కడి నుంచి అని చెప్తుంది ఈ శరీరం ఈ పాదం ఇక్కడి నుంచి తలకి చెప్పుకుంటే తల వెంటనే గుంభనంగా ఎలా రక్షించుకుందో అలా రెండిటికీ మధ్య కలాటం తలకి శరీరానికి మధ్యలో ఈ కంఠం కవాటం ఇది పోషింపబడ్డానికి ఇందులోంచి తింటాం జ్ఞానేంద్రియాలన్నీ ఇక్కడ ఉంటాయి భర్త పెద్దవాడు గురుస్వరూపుడు అందుకని తల భర్త శరీరము భార్య ఈ రెండు ఎప్పుడు ఎలా కలిసి ఉంటాయో అలా నన్ను ఆయన్ని కలిసి ఉండేటట్టుగా అనుకూల దాంపత్యాన్ని ఈ కంఠము ఎలా ఈ సిద్ధింప సిద్ధింపచేస్తోందో అలా ఈ మంగళసూత్రము పార్వతీ పరమేశ్వరుల యొక్క కృపచేత చేయుగాక అందుకే పరమేశ్ భగవత్ కళ్యాణం చేసినా కంఠంలోనే మంగళసూత్రం ఇంకో చోట కట్టడానికి వీల్లేదు అందుకని కంఠంలో మంగళసూత్రం కట్టిస్తారు అటువంటి మంగళసూత్రానికి అధిదేవత అమ్మవారు ఆవిడ అనుగ్రహం ఉన్నంత సేపు మంగళసూత్రాన్ని కళ్ళ కద్దుకుని ఆడది నిద్ర లేచిన వాళ్ళు భర్తకి గండకాలం వచ్చినా కూడా రక్షింపబడతాడు అటువంటి మంగళసూత్రానికి అధిష్టాన దేవతని లోకంలో ఉన్నటువంటి ఆడవారి అందరి మెళ్లలో ఉండి నేను వాళ్ళ భర్తల్ని కాపాడగలిగినటువంటి సమర్థురాలనగా సాక్షాత్ నా మెడలోనే శంకరుడు వచ్చి మంగళసూత్రాన్ని కట్టి ఈ సూత్రము నీ మెడలో ఎంత కాలం ఉంటుందో అంతకాలము నేనుంటానడానికి గుర్తని చెప్పి కట్టిన తరువాత నా మెడలో మంగళసూత్రం ఉండగా నీకు ఇబ్బంది వస్తుందా తాగే వహనం ఆవిడికి తన మంగళసూత్రం మీద ఎంత నమ్మకమో అన్నారు సుఖబ్రహ్మ అందుకని మింగిడివాడు గుంతని మింగిడిది యు గరడమని యు మేలని ప్రజకు మింగమనే సర్వ మంగళ ఎంత మంగళసూత్రమునెంత మగినదు మహానుభావుడు గబగబా బయలుదేరాడు అందరూ వచ్చారు ఈయన ఎదురెళ్ళాడు హలాహలానికి వెళ్ళి ఆ చుట్టూ ఉన్నటువంటి దేవతలందరూ అందరూ కూడా చూస్తున్నారు గబగబా వెళ్ళాడు ఎదురుగుండా వెళ్ళి ఆ హలాహలాన్ని ఎక్కడికి పోతావే ఇలా రా అని పిలిచాడు పిలిచి చేతిలో పట్టుకున్నాడు ఆ చుట్టూ ఉన్నటువంటి దేవతలందరూ కూడా పరమేశ్వరుని స్తోత్రం చేస్తున్నారు గబగబా ఎదురెళ్లి హాహా హలాహలాన్ని పట్టుకుని చేతిలో పట్టుకుని ముద్ద చేసి తీసి నోట్లో పెట్టుకుని మింగబోయాడు మింగితే ఉదరము కొని సదనంబకు పెరిగి శివుడు చటుల విషాక్ కుదురు కంఠ విలమున పదిలంబుగా నిలిపే సూక్ష్మ అలర సమక్రియన్ మింగేస్తే కడుపుతో కడుపులో ఉన్న లోకాలు పోతాయి బయటికి వదిలేస్తే బయట ఉన్న లోకాలు పోతాయి ఆ బయటికి వదలకుండా కడుపులోకి పెట్టకుండా కంఠంలో పెట్టుకుని ఉంచేసాడు తెల్లగా ఉంటాడు సీతమపుహు అంటారు పరమశివుణ్ణి అటువంటి వాడి కంఠానికి నల్లటి మచ్చ వచ్చింది మహాత్ములకు మత్స వచ్చినా లోక కళ్యాణం కోసమే తప్ప వాళ్ళకు వచ్చిన మచ్చ వాళ్ళ శీలానికి ఏమీ దోషం కాదు లోక లోకరక్షణ కోసం మచ్చ తెచ్చుకున్నవాడు పరమశివుడు అంటే అందుకు త్యాగి అందుకు తిరువారూరులో త్యాగరాజుగా ఉంటాడు మహానుభావుడు కాబట్టి ఇప్పుడైనా తన వెంటన్ సురసంఘము కడికాంచి జంబూ ఫలంబున సర్వంకషమున్ మహావిషమునాహారించ హేలాగతిన్ కదలంబారవు పాప పేరు వడలన్ ఘర్మంబు జాలంబు పుట్టదు నేత్రంబులు నెర్రబారము నిజ చూటా చంద్రుడు కందడం వదనాంభోజము వానదా విషమున ఆహ్వానించుచో డాయిచో బతిలంబై కడిచేయుచో దిగుచుతో భక్షించుతో మృగుచో ఆయన వెళ్ళి ఆ హలాహలాన్ని చేత్తో పట్టుకుని ముద్ద చేసి నోట్లో పెట్టుకుని మింగి కంఠంలో పెట్టుకున్నప్పుడు కనీసం అంత వేడిది మింగాడు కాబట్టి ఆయన ఒంటి మీద వేడి పొక్కు ఒకటి పొట్టలేదు పాము అగ్నిహోత్రాన్ని చూస్తే పారిపోతుంది అంత అగ్నిహోత్రం దగ్గరికి వెళ్ళి ఆయన పట్టుకుని కడిచేసి ముద్ద చేసి నోట్లో పెట్టి మింగుతుంటే పిల్లపాము కూడా జారి కింద పడలేదు ఆయన నమ్ముకుని ఉన్నవాడికి అంత ధైర్యంగా ఉంటుంది ఆయన సర్వదా కాపాడుతూ ఉంటాడు కదలంబారవు పాప పేరు వడలం ధర్మాంబుదాలము పుట్టదు నేత్రంబులు నెర్రబారవు కనీసం కళ్ళెర్రగా కూడా అవలేదు నేత్రంబులు నెర్రబారవు నిజూటా చంద్రుడు కందడు చంద్రుడు చల్లగా ఉంటాడు అగ్నిహోత్రానికి కందిపోవాలి అటువంటిది శివుణ్ణి ఆశ్రయించ ఆశ్రయించి ఉండగా చంద్రుడికి ఇబ్బంది ఏమిటి చంద్రుడు కూడా కంది నిజ జూటా చంద్రుడు కందడు మం భోజమునించుచో డాయిచో పదిలెంబై కడిచేయిచో దిగుచుచో భక్షించుతో మృగుచోను ఆ హాలాహలాన్ని పట్టుకున్నప్పుడు గాని ముద్ద చేసినప్పుడు కాని నోట్లో పెట్టుకున్నప్పుడు గాని మింగినప్పుడు కాని కంఠంలో పెట్టుకున్నప్పుడు కాని కనీసం ఆయన ముఖం వాడిపోలేదు ఎక్కడ చెమట బిందువు కూడా పుట్టలేదు అంత హేళగా లోకమంతా భయపడి పారిపోయినటువంటి హాలాహలాన్ని ఆయన అంత నిర్భయంగా అంత హేళగా కంఠంలో పెట్టుకున్నాడు